ఐఏఎస్ అంటే ఐఆర్ఎస్ అంటూ రూలింగ్లో ఉన్న వారికి శాల్యూట్ చేసే స్థాయికి దిగజారిపోయిన ఈ రోజుల్లో ఒక ఐఏఎస్ అధికారి కోర్టు తనకు అప్పగించిన పనిని పూర్తి చేయడం కోసం రాత్రంతా శ్మశానంలో గడిపిన ఇన్సిడెంట్ తమిళనాడులో జరిగింది. 1999లో ఒక గ్రానైట్ కంపెనీ యజమాని తన వ్యాపారం ఎదగడం కోసం నలుగురు వ్యక్తుల్ని నరబలి ఇచ్చాడనే కేసును తమిళనాడు హైకోర్టు విచారిస్తోంది. ఈ కేసుపై లీగల్ కమిషనర్గా ఐఏఎస్ అధికారి సగాయంని కోర్టు నియమించింది. ఈ కేసుకు సంబంధించి సాక్ష్యాల కోసం సగాయం మదురై వెళ్లారు. బలి అయిన వారి శవాలను పూడ్చిపెట్టిన శ్మశానానికి చేరుకున్న ఆయన అక్కడ తవ్వకాలు పూర్తయ్యేంత వరకు రాత్రంతా శ్మశానంలోనే పడుకున్నారు. రెవెన్యూ పోలీసులు ఎంత బ్రతిమలాడినా వినకుండా సాక్ష్యాల్ని కాపాడడం కోసం రాత్రంతా శ్మశానంలోనే గడిపారు. ఎన్ని థ్రెటనింగ్స్ వస్తున్నా కూడా లెక్క చేయలేదు. అస్థిపంజరాలను బయటకు తీసి ఫోరెన్సిక్ ల్యాబ్కు తరలించిన తర్వాత కానీ ఆయన శ్మశానం నుంచి కదలలేదు. ఈ ఐఏఎస్ అధికారి శ్మశానంలో పడుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. చాలామంది యువత సగాయం లాంటి వ్యక్తి తమిళనాడుకు ముఖ్యమంత్రి అయ్యి అవినీతిని అరికట్టాలని ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. తన 27 ఏళ్ల కెరియర్లో 25 సార్లు ట్రాన్స్ఫర్ అయ్యారు. ఏ పోస్టులో ఉన్నా సరే అవినీతి పరులు, అక్రమార్కుల తాట తీసేవాడు. నిజాయితీకి మారుపేరుగా నిలిచాడు. అక్రమార్కులు టెర్రర్ అంటే ఏంటో చూపించారు. తర్వాత కొన్నేళ్లకు ఈ అధికార హోదాలతో వ్యవస్థలో మార్పు రాదని తేల్చుకున్నాడు. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడు. పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యాడు. మన దేశంలో అల్టిమేట్ అధికారం రాజకీయ నాయకులదే, పార్టీలదే. ఓ రెండు పార్టీలతో అలయన్స్ పెట్టుకొని రాష్ట్రమంతా తిరిగాడు. తన నినాదం ఏమిటంటే మన కులాల్ని మతాల్ని నిర్మూలించడమే కాదు, అవినీతిని కూడా నిర్మూలించాలి. కానీ ఏం జరిగింది? ఏళ్ల తరబడి దీక్ష చేసిన ఇరోం షర్మిలకు ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసు కదా. వ్యక్తిగత నిబద్ధత, నిజాయితీ వేరు, ఎన్నికల పాలిటిక్స్ వేరు, రెండు ఒకటి కావు. ఢిల్లీలో అరవింద్ కేజ్రీవాల్ సీఎం అయ్యారు. పంజాబ్కు కమీడియన్ ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ అన్నా హజారే మాత్రం అక్కడే ఉండిపోయాడు. ఓ జేడి లక్ష్మీనారాయణ, ఒక జయప్రకాష్ నారాయణ వంటి వారు ఎంత బాగా ప్రచారం పొందిన వ్యక్తులైనా చివరకు ఎలా మిగిలారు? సగాయం విషయంలో కూడా అదే జరిగింది. ఎంతోమంది ఇంజనీర్స్ను, డాక్టర్స్ను, స్టూడెంట్స్ను రాజకీయాల్లోకి తీసుకొచ్చి అవినీతి లేని సమాజాన్ని నిర్మిద్దామనుకున్న ప్రతిసారి ఇలానే జరుగుతూ వస్తోంది. అలాగే మిమ్మల్ని ఇన్స్పైర్ చేసినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ ఎవరో కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. Thanks for watching.